హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు గురువారం మా వీధిలోకి చేపలు అమ్మే ఆవిడ వచ్చింది. వీధిలో అందరూ తీసుకుంటున్నారు కదా అని చెప్పేసి మేము వెళ్ళి తీసుకున్నాము. 100 రూపాయలకి ఆ చిన్న తపాల్లో ఉన్న చేపలు ఇచ్చిందండి. మా ఆయన లెక్కేస్తున్నారు. ఇంకా ఏంటి ఇంకా ఏంటి అని చెప్పేసి నేను మా పక్కింటి ఆవిడ అడుగుతున్నాం అనమాట. ఆవిడ ఆమెకో చేప మాకో చేప వేసి బాగా గిట్టుబాటు అవ్వట్లేదండి, చాలా రేట్లు ఉంటున్నాయి, తప్ప ఇంక వేయలేదు అని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. మా ఆయన ఆవిడ వెళ్ళిపోతున్నా సరే ఊరుకోవట్లేదు, ఇంకోటి వేయండి ఇంకోటి వేయండి అని మళ్ళీ అడిగాడు. సరేలే అని చెప్పి ఆవిడ వేసింది అనమాట. తీసుకొని తెచ్చిన తర్వాత చేయడం అయితే ఈజీగానే ఉందండి. ముందు రొయ్యలు తీసుకుంటానన్నాడు. రొయ్యలు మళ్ళీ చేయడానికి టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి గులివిందలు తీసుకొచ్చని చెప్పాను. ఇవి తల తొక్క తీసేసి మధ్యలో తీసేస్తే సరిపోద్దండి. పేగులాంటివి ఒలిచేసి చేతితో ఇలా గోకేస్తూ వచ్చేస్తాయి మొత్తం అంతా కూడా. చాలా ఈజీ. చేపలు అన్నట్లు ఈ చేపలు చేయడం ఇంకా ఈజీ అండి. చక్కగా తోమి పామి అంత పనే ఉండదు. గులివిందలు ఎంత ఈజీగా వచ్చేస్తాయో పులుసు చేత్తో మొత్తం గోకేస్తే సరిపోద్ది. లేదు ఇంకా మంచిగా చేసుకుంటామంటే నేలనేసి కూడా పామొచ్చు. ఏమి ఉండదండి, ఎవరైనా ఉన్నోళ్ళు ఉంటే తెలుస్తుంది, తెలియలేనికైతే కొత్త అంతే. మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇవి చేస్తూ ఉంటే ఆ స్మెల్కి ఈగలైతే ఎంతసేపు తినేసినాయో అండి. చేసినవన్నీ పక్కన పెట్టుకున్నాను. మొత్తం అన్నీ ఈ విధంగా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఉప్పు వేసుకొని ఒకసారి పాంగ కడిగేసుకున్నానండి. ఉప్పు వేయడం వల్ల అందులో ఉన్న పులుసు అలాగే స్మెల్ కూడా పోతుంది. మొత్తం అంతా అయిపోయిన తర్వాత వాటర్ వేసేసి క్లీన్ చేసేసుకున్నానండి ఒక్కొక్క చేపన. చూస్తున్నారు కదా, ఈ విధంగా కడిగేసుకుని ఆ గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత అది శుభ్రం చేసేసుకున్నాను. పిల్లులు వచ్చి అప్పటికే మియా మియామని అరుస్తున్నాయి, అవి తింటాయిలే ఈ లోపు అని చెప్పేసి కత్తిపీట కడిగి లోపలికి తీసుకెళ్ళిపోయాను. ఈ లోపు బుర్రలాంటి తిన్నాయండి. నేను అవి తినేలోపు కూరకు రెడీ చేద్దామని చెప్పేసి ఆయిల్ హీట్ చేసుకొని అందులో జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే కాస్త కరివేపాకు,
అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి దోరగా వేయించుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అవి అందులో వేసేసి బాగా కలిపేసుకున్నాను. దీన్ని గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేపుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మగ్గించుకున్నానండి.
ఈలోపు నేను దానిలోకి టమాటాలు, అలాగే కాస్త వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు కలిపి పేస్ట్ చేసుకున్నాను. బాగా పేస్ట్ చేసుకున్న పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత ఆ పేస్ట్ని అందులో వేసేసుకున్నాను. టమాటా పేస్ట్ వేసేసి ఇది కూడా బాగా మగ్గే వరకు వేయించుకున్నానండి. మూత పెట్టి లోటు మీడియంలో పెట్టుకున్నాను. హైలో పెడితే మళ్ళీ మాడిపోతుంది. ఇది కూడా దగ్గర పడే వరకు కలుపుకుంటూ వేయించుకున్నానండి. కొంచెం చూసుకొని వేయించుకోవాలి, లేకపోతే అడుగు పెట్టే అవకాశం ఉంటుంది. బాగా వేగిన తర్వాత రుచికి సరిపడగా కారం, అలాగే ఉప్పు, చిటికెడు పసుపు ఇవి వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు ముందే నానబెట్టి గుజ్జు పిసికి ఉంచుకున్నాను. ఆ చింతపండు నీళ్ళని అందులో వేసేసానండి. మొత్తం వేసేసి ఒకసారి కలుపుకున్నాను. దాన్ని మూత పెట్టి ఒక కొద్దిసేపు మరిగించానండి. ఈ విధంగా మరిగినప్పుడు ఒకసారి కలుపుకొని దానిలో కాస్త కొత్తిమీర చల్లాను. చేపల కూరకి మరిగేటప్పుడు కూడా కొంచెం కొత్తిమీర వేసుకుంటే రుచి ఇంకా ఎక్కువగా ఉంటుందండి. కొంచెం వేసి బాగా ఉడికించుకున్నాను. దగ్గర పడినాక పులుసు చిక్కగా అయిన తర్వాత నేను శుభ్రం చేసి ఉంచుకున్న చేప ముక్కల్ని అందులో వేసేసాను. చూస్తున్నారు కదండి, పులుసు దగ్గర పడింది. ఈ చేపలు ఎంత అవసరం లేదండి, పెద్దగా ఉడకనవసరం లేదు. దించి ముందు వేసుకుంటే సరిపోద్ది, ఈజీగా ఉడికిపోతాయండి, చాలా తొందరగా అయిపోతుంది. మళ్ళీ చివరిలో కాస్త కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు, 5 నిమిషాలు కూడా ఎక్కువండి. బాగా ఉడికించుకొని ఒకసారి గరిటె పెడితే ముక్కలు ఇరిగిపోతుంది కాబట్టి గుడ్డతో కానీ ఏదైనా పట్టుకునేది ఉంటే దాంతో కానీ బాగా కలుపుకొని ఒకసారి దగ్గర పడినాక దించేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం
మర్చిపోవద్దు.
మీరు ముక్క చూస్తే తెలిసిపోతుందండి. చూస్తున్నారా ఎలా ఉడికిపోయిందో. ఏ విధంగా అయినాక దించేసుకోండి. వేడివేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much for watching my video.